చెవులు గుయ్యనేలా సాగిన ప్రచారానికి ఇవాల్టితో తెరపడనుంది. ఇవాళ సాయంత్రం 5 గంటలకు మైకులు మూగబోనున్నాయి. ఎల్లుండి ఎన్నికలు జరగనుండగా తెలుగు రాష్ట్రాల్లో నెల రోజులకు పైగా సాగిన క్యాంపెయిన్ కు ఎండ్ కార్డ్ పడనుంది. గల్లీలో నినాదాలు, ర్యాలీలు, కార్నర్ మీటింగ్స్ కూడా నిలిచిపోతాయి. కొన్ని గంటలే సమయం ఉండటంతో సమయం లేదు మిత్రమా అంటూ అభ్యర్థులు పరుగులు తీస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్కు గట్టిగా కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. సాయంత్రం 5 గంటలకు ఖచ్చితంగా మైకులు బంద్ కావాల్సిందే. దీంతో పార్టీలు, అభ్యర్థులు, రాష్ట్ర స్థాయి నేతలతో పాటు జాతీయ నేతలు కూడా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఏపీలో పార్లమెంటుతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతుండటంతో ప్రచారం వాడి వేడిగా సాగుతోంది. తెలంగాణలో కూడా ప్రచార ఉధృతి ఎక్కడా తగ్గటం లేదు. ఎవరికి వారు ఆఖరి పంచ్ తమదే కావాలనే పట్టుదలతో ఉన్నారు. మే 13న పోలింగ్ జరగనుండగా ఆఖరి కొన్ని గంటల ప్రచారమే కీలకమని అన్ని పార్టీలు భావిస్తున్నాయి. ఇప్పటి వరకు ఎంత ప్రచారం చేశామన్నది ముఖ్యం కాదు, ఈ కొన్ని గంటలు జనంలో ఎలా తిరిగాం, జనాలను ఎలా ఆకట్టుకున్నామన్నదే ముఖ్యం అని నేతలు భావిస్తున్నారు. ప్రచారం చివరి దశకు చేరడంతో అగ్రనేతలు సభలు, రోడ్ షోలతో హోరెత్తిస్తున్నారు. రోజుకు ఒక్క సభకే పరిమితం కాకుండా 2-3 సభలకు కూడా అగ్రనేతలు హాజరవుతున్నారు. వీలును బట్టి ఒకే రోజు 1-2 బహిరంగ సభలు, రోడ్ షోలు, ఇంకా టైం ఉంటే సమీక్షా సమావేశాలకు సమయం కేటాయిస్తున్నారు. ఇప్పటి వరకు ప్రచారం ఎలా చేశారనే సంగతి పక్కన పెడితే ఉన్నది ఇంకా కొన్ని గంటల సమయమే కాబట్టి క్యాంపెయిన్తో పాటు పోల్ మేనేజ్మెంట్పై దృష్టి పెడుతున్నాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు చేసినట్లుగా సుదీర్ఘ ప్రసంగాలు కాకుండా కట్టే కొట్టే తెచ్చే అన్నట్లుగా కీలక విషయాలను సూటిగా చెప్పే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటిదాకా ప్రచారం వాడి వేడిగా జరిగింది. ఇకపై సవాళ్ల పర్వం మరింత వేడెక్కొచ్చు. మరి ప్రచారానికి ఏ పార్టీ ఎలాంటి ముగింపిస్తుందనేది చూడాల్సి ఉంది. అగ్రనేతలు ఇచ్చే ఆఖరి పంచ్ ఏంటా అనే క్యూరియాసిటీ ఓటర్లలో కనిపిస్తోంది.